ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. మార్చి 1 ఇచ్చే పెన్షన్ పంపిణీపై ముఖ్య ప్రకటన, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో పెన్షన్ల ఏరివేతపై మంత్రి క్లారిటీ, మార్చి 15 డెడ్ లైన్ అని అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్ల ఏరివేతపై ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గుతోందన్న విమర్శలు వస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం గత ప్రభుత్వంలో అనర్హులకు ఇచ్చిన పెన్షన్లు తనిఖీ చేసి తొలగిస్తున్నట్లు చెబుతోంది. అయినా విమర్శలు మాత్రం ఆగటం లేదు. తాజాగా దివ్యాంగుల పెన్షన్లపై జరుగుతున్న తనిఖీలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దీనిపై ఇవాళ స్పష్టతనిచ్చారు. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ ఎంతో పారదర్శకంగా జరుగుతోందని ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ అలాగే ఎంపవర్మెంట్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇవాళ రాష్ట్ర సచివాలయంలో మీడియాతో మాట్లాడిన మంత్రి రాష్ట్రంలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులకు సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో ఇప్పటి వరకు 1,20,000 పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తయినట్లుగా కూడా వెల్లడించారు. మరోవైపు అక్రమంగా వస్తున్న పెన్షన్లు తొలగిస్తున్నట్లు వస్తున్న విమర్శలపైన కూడా స్పందిస్తూ గతంలో నియమ నిబంధనల ప్రకారం ఈ పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతోందన్నారు. అంటే గతంలో ఏవైతే ఈ నియమ నిబంధనలు ఉన్నాయో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాని ప్రకారమే వెరిఫికేషన్ అయితే చేస్తున్నాము. అర్హులైన ఏ ఒక్కరికి కూడా ఎలాంటి అన్యాయం జరగదన్నారు. ఒక జోన్లోని వైద్యులు మరో జోన్లోని వెరిఫికేషన్ ఎంతో పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు. అలాగే ఎంఎస్ఎంఈల సర్వే కూడా ముమ్మరంగా సాగుతోందన్నారు. ఇప్పటికే 50% మేర సర్వే పూర్తయిందని, ఈ సర్వేకు సీఎం చంద్రబాబు మార్చి 15 వరకు గడువు పెట్టినట్లయితే ఆయన తెలిపారు. ఇక రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులపై జరుగుతున్న ఈ తనిఖీలపై మంత్రి క్లారిటీ సంగతి ఎలా ఉన్నా వారిలో మాత్రం ఆందోళన అంతకంతకు పెరుగుతోంది. ముఖ్యంగా ప్రతి నెల పెన్షన్ల సంఖ్య తగ్గిపోతుండటంతో వారిలో ఆందోళన నింపుతోంది. ఇదే అంశంపై వైసీపీ కూడా విమర్శలకు దిగుతోంది. కానీ ప్రభుత్వం అనర్హులు మాత్రమే ఏరివేస్తున్నట్లు చెప్తుంది. అర్హులందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ అయితే ఆపమని వారైతే చెప్తూ ఉన్నారు.